Audio Jungle.
Narasaraopet నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా గడపాలని చెప్పి ఆ త్రికోటేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ, మన ప్రాంతం ముఖ్యంగా పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత, నరసరావుపేట జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత ఈరోజు మొట్టమొదట తిరునాళ్ళు జరుగుతూ ఉంది. ఈ తిరునాళ్ళకి మీ అందరికీ తెలిసిన విషయమే, ఆల్రెడీ దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. కొన్ని ఇంకా ఫైనల్ ఫేజ్లో ఉన్నాయి. అవి కూడా పండగ అయిపోయిన తర్వాత మిగిలిన పనులు కూడా పూర్తి చే పూర్తి చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకి సాగే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత మరి మన మన రాష్ట్రంలో పుష్కలంగా వర్షాలు పడటం, డ్యాములు నిండటం, ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా నీళ్లు నిండి వ్యవసాయం బాగుండాలి, రైతులు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, పంటలు బాగా పండించుకోవాలి అని చెప్పి త్రికోటేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా వ్యాపార వర్గాలు కానీ, విద్యా వర్గాలు కానీ, అన్ని వర్గాల వారు, విద్యార్థులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీరందరూ కూడా తిరునాళ్ళకి వేగంగా, అతివేగంగా నడపటం, వెహికల్స్ నడపటం, డ్రైవ్ చేయటం కాకుండా నిదానంగా కొండకు వచ్చి మంచి దర్శనం చేసుకుని తిరునాళ్ళని తిలకించి క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశాం. ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్లు, దాదాపు యాభై నాలుగు డిపార్ట్మెంట్లు ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా కూడా కోటప్పకొండ తిరునాళ్ళ మీద దృష్టి పెట్టి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదైనా కొంత ఆలస్యమైనా, కొంత తాత్కాలిక ఇబ్బందులు ఉన్నా వాటిని మీరు సమన్వయం చేసుకొని వాటిని అధిగమించి ముందుకు సాగాలి. తప్పకుండా ఇంత ఇన్ని లక్షల మంది వచ్చినప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండటానికి అవకాశం ఉంటాయి. సో వాటన్నిటినీ కూడా మీరు అధిగమించి సమన్వయంతో ముందుకు సాగాలి. ఈ తిరునాళ్ళని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.